ఉదయం కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి మేము ఒక ట్రస్టులో పాల్గొన్నాం. ఒక ట్రస్టు ఫస్ట్ పాంప్లెట్స్ పంచారు.
చెప్పు చెప్పు, కంటిన్యూ.
పాంప్లెట్ పంచారు, ప్లస్ పేపర్ యాడ్ ఇచ్చారు. ఇది లోపాయత్తంగా కొంతమంది నాయకులు లోపాయత్తం చేసుకుని అని చెప్పారు.
24.
ఇక్కడ చూడు పేపర్ యాడ్లు, సాక్షి, మీ పేపర్, మీ ఒరిజినల్ పేపర్ సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు, అన్ని పేపర్లు 4 పేపర్లలో ఇచ్చారు. మేము ఊరికి లోపాయత్తం వేసుకోలేదు. మీ మాదిరి ఏదో పనులు మేము చేయం. ఎండోమెంట్ వాళ్ళు యాక్షన్లో పాల్గొన్నారు.
Endowment officer.
Endowment ఆఫీసర్లు, ట్రస్టు మెంబర్లు, చైర్మన్లు అందరూ. ఇంకొకటి ఎక్కడి నుంచి అయినా ఆన్లైన్లో అయినా కానీ పాడొచ్చని ఇచ్చారు. మీ ఎక్కడి నుంచి అయినా వేసుకోవచ్చు, ఢిల్లీలో నుంచి అయినా మనం టెండర్ వేసుకోవచ్చు, వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ఓపెన్ టెండర్ పెట్టారు, ఓపెన్ యాక్షన్ పెట్టారు. ఏం మీకు దొమ్మలు లేవా? మీరు పాడుకోలేరా? వచ్చి పేపర్లు వేసారు, మీకు ఏమని వేసారు? మీకు లోపాయిస్తామంటారు, ఆఫీసర్ల మీద పడతారు మీరు. ఏ ఆఫీసర్లు అంటే మీకు కళ్ళు కనపడలేదా మీకు? ఇక్కడ చూడండి, మాకు ఎండోమెంట్ వాళ్ళు, ట్రస్ట్ వాళ్ళు రిజిస్టర్ చేయించారు. మొత్తం ఇది మా ట్రస్ట్ సంబంధించింది. ప్రతి 3 years 3 ఏళ్ళకు ఒకసారి 30% పెంచాలా. 12 నెలలు అడ్వాన్స్ వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వాలా, 5 lakhs DD ఇవ్వాలా వాళ్ళకు. మళ్ళా మేము ఇన్ని ఇస్తాను వాళ్ళకు. మీరు మొబైల్ వచ్చి పాడుకోండి, మేము వద్దనేమా? ఏంటికి వచ్చి అందరి మీద పడ్డాము? ఇది ఇంకొకటి ట్రస్ట్ వాళ్ళు వాళ్ళ కండిషన్ల ప్రకారం మొత్తం అన్నీ మీకు కావాలంటే అందరికీ వాట్సాప్ పెడతా. ఒక చిన్న తప్పు కూడా మేము చేయం, వాళ్ళ మాదిరి మేము తప్పు చేయం. ఏ తప్పు చేసినా మేము మాకు పడం. ఇది court order, VLT court order ఇచ్చిందంటే ఒకసారి ఎవరైనా కానీ దానికి కట్టుబడి ఉండాల్సిందే కదా మనము. వాళ్ళకేం చదువు రాదా? వాళ్ళకేమన్నా కళ్ళు పోయినాయా? చూసుకోరా వాళ్ళు?
కళ్ళు పోయినా ఏమన్నా కోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళకేం మనం అనుమతించాలి కదా. మనము మా సొంతానికి ఏమన్నది, మేము సొంతానికి పాడుకున్నామా? ట్రస్ట్ వాళ్ళు టెండర్ పెట్టారు, అందరూ ఆన్లైన్ టెండర్, అది ఎక్కడి నుంచైనా వేసుకోవచ్చు. మీరు దొమ్మల్లో కూడా వేసుకోలేదు, వేసుకోవచ్చు కదా. మేము వద్దన్నామా? నేను ఒకటి బాలకృష్ణ అడిగిన ఒకటి పాడినా, కిషోర్ అని ఇతను ఒకటి పాడినాడు. దానికి లోపాయతలు పట్టింది మీకు. ఒక్కరు ఉన్న మేనస్ ఉండి మాట్లాడండి. ఎప్పటికైనా మాట్లాడగల కింద పైన చూసుకొని మాట్లాడండి, బాగుంటుంది మీకు. ఎప్పుడు కబ్జాలు చేసుకుంటా కమిషన్లు తీసుకుంటా మీ బతుకంతా ఇట్నే బతిరి. ఇదో 12,14,000 నేను కట్టినా నా ప్లాన్కు. చిన్న కొట్టుబడి మళ్ళీ ఇది వెళ్ళిపోయింది, సర్వీ ప్రాబ్లం వచ్చి ఇతను వచ్చి 6 లక్షల అమౌంట్ కట్టాడు. ఏం ఓరికే మేము ఓరికేం తీసుకోవడం లేదు, జినేగా చేస్తాం. మీ మాదిరి ఒక ఫ్లోర్ తీసుకొని 4 ఫ్లోర్లు వేసుకొని మేము వేసుకోవడం లేదు. వంకవారం బట్టి మేము కబ్జాలు చేసి ఫ్లాట్లు వేసుకోవడం లేదు. ఏదైనా జినేగా ఉంటాం. ఒకరి సొమ్ము మాకొద్దు, మా సొమ్ము మాకుంటే చాలు. మీ మాదిరి దురుద్దేశంతో మేము మాట్లాడము, అటు బుద్ధులు మాకొద్దు, మాకు దేవుడు ఇచ్చింది చాలు. ఒకరి సొమ్ము నాకొద్దు. నా వాటిలో పోయి అడుగుకోండి. ఏడన్నా నేను ఏడన్నా ఒక రూపాయి చిల్లర తగులుతానా? మీ మా చిల్లర మాదిరి చిల్లర చేస్తారు ఏంటికయ్యా మీకు? నీతిగా బతకండి. ఎప్పుడూ ఒకరి మీద ఏడ్చి బతకడమేనా మీ బతకంతా? ఏదైనా నీతిగా నిజాయితీగా బతికే బతకండి, లేకపోతే ఛాలెంజ్ చెప్తాను మీకు. కాబట్టి ఎంతవరకు నేను మర్యాదగా ఉంటే మర్యాద లేని మీ గుండీలు ఇప్పుతా చెప్తాను నేను. ఎవరు నా మీదకి వచ్చారంటే నాకు వాళ్ళకు గుండీ మాత్రం ఇప్పుతా. నేను మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటా, ప్రాణం ఇస్తా అంటే ప్రాణం ఇస్తా. నా జోలికి మాత్రం వస్తే బాగుండదు. నేను తప్పు చేయను, నేను ఏ తప్పు చేయను. ఒకటంటే నేను పన్ను చెప్తాను నేను. పాత్రికేయులకు నమస్కారం. మాట్లాడుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులందరూ కలిసి పాత బస్టాండ్లో యాదాల పిచ్చమ్మ శెట్టి చారిటీకి సంబంధించిన స్థలం ఏదైతే ఉందో నిబంధనల ప్రకారం దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు ఈ విధంగా పాంప్లెట్లు కొట్టించి బహిరంగ వేలానికి అవకాశం ఇచ్చినారు. ఇలాంటి కడప మొత్తం పంచి ఎవరైనా సరే నిబంధనలకు అనుగుణంగా వాళ్ళు ఏవైతే ఇక్కడ నిబంధనలు పెట్టారో వాటికి అనుగుణంగా పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పి ఈ విధమైన బహిరంగ ప్రకటన ఇవ్వడం జరిగింది. ఈ పాంప్లెట్లే కాకుండా సాక్షి పేపర్కి సంబంధించిన కానీ, ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతిలో కానీ ఇలా తెలుగు దినపత్రికల్లో కూడా వీటిని ప్రచురించి ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా చేయడం జరిగింది. తెలిసిన తర్వాత, ఇదంతా జరిగిన తర్వాత టెండర్లో ఆ రోజు మీటింగ్ పెట్టి టెండర్లో ఎవరికైతే ఎంతమంది పార్టిసిపేట్ చేశారో ఇక్కడ అధికారులు అయితేనేమి వీళ్ళందరూ కూడా పాల్గొని ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఎవరైతే అక్కడ వేసిన వాళ్ళందరిలో ఎక్కువ కోట్ చేశారో వాళ్ళకి టెండర్ రావడం జరిగింది. టెండర్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఎవరైతే ఎండోమెంట్ అధికారులు అయితేనేమి, చారిటీకి సంబంధించిన ట్రస్ట్ సభ్యులైతేనేమి వాళ్ళందరూ కూడా ఏవైతే వాళ్ళ నిబంధనలకు అనుగుణంగా చేశారో దాని ప్రకారమే వాళ్ళు వచ్చి ఎవరైతే టెండర్ పాల్గొన్నారో ఆ టెండర్ ఎవరికైతే వచ్చిందో ఆ సంబంధిత వ్యక్తులకు వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ కూడా చేయించడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత దానికి అనుగుణంగా అక్కడ ఏవైతే నిర్మాణాలు చేపట్టాలో దానికి సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్లో ప్లాన్ అప్లై చేయడం జరిగింది. ప్లాన్ అప్లై చేసిన తర్వాత విఎల్టీ పెండింగ్ ఉందన్నమాట, వాళ్ళు చెప్పే మాట విఎల్టీ పెండింగ్ ఉందన్నమాట వాస్తవమే. అయితే చారిటీస్కి సంబంధించి ఎండోమెంట్ ల్యాండ్స్కి సంబంధించి వీళ్ళు కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. ఎప్పుడో చారిటీ వాళ్ళే ఇదంతా, ఇది మనకు సంబంధం లేని విషయం. మనం అందులో టెండర్లో పార్టిసిపేట్ చేసినాం, టెండర్ వచ్చింది. వాళ్ళు ఆల్రెడీ అంతకు ముందే కోర్టుకు పోవడం జరిగింది. కోర్టుకు పోతే కోర్టు క్లియర్గా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా డిస్మిస్ చేస్తూ ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఏం తెలుసుకోకుండా మూర్ఖంగా ఎవరు పడితే వాళ్ళు ఏదో రాజకీయంగా బతకాలా, రాజకీయంగా ఉనికి కోల్పోతున్నాము, రాజకీయంగా ఉనికి నిలబడుకోవాలా అని చెప్పి ఈ విధమైన పనికిరాని పనులన్నీ మానుకోవాలని చెప్పి వాళ్ళకి ఒకసారి సూచిస్తా ఉన్నా నేను. ఎందుకంటే వ్యాపారం చేసే ధైర్యం దమ్ము ఎవరికైనా ఉంటే పొద్దున్న లేచినప్పటి నుంచి రకరకాల వృత్తుల వాళ్ళు మన దగ్గర డబ్బు ఉంది, వ్యాపారం చేసే తెలివితేటలు మనకుంటే సమాజంలో ఏం జరుగుతూ ఉంది, ఎక్కడెక్కడ ఎలాంటి అవకాశాలు ఉన్నాయి వాటి కోసం చూసి పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. మాట్లాడితే ప్రతిదానికి పార్టీని చుట్టడం, ఎమ్మెల్యే గారిని చుట్టడం, అధికార పార్టీ అని చుట్టడం ఒక అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఇంతకాలం మీరు చేసిన పనులు ఇవేమో ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అంతే తప్ప ఏదో నలుగురు నేసుకొని వస్తాము, నలుగురు నేసుకొని వచ్చి ఇష్టానికి పిచ్చి ప్రేలాపనలన్నీ మానుకోండి. మానుకుంటే మర్యాదకు ఉంటుంది.
మీకు చదువు రాదా? ఒకటికన్నా జియో చూసినారా? రికార్డ్ లేదా మీ దగ్గర? మిత్రులందరికీ కూడా రికార్డ్ ఇస్తాం, వీళ్ళ దగ్గర చెక్ చేసుకోండి మీరు. అట్లా కాకుండా ఏదో పార్టీ అడ్డం పెట్టుకొని మేము వస్తాము, అల్లర్లు చేస్తాము, వ్యాపార సముదాయాల్ని మేము నాశనం చేస్తాము అవంటే అవన్నీ కూడా ఎవరు చూస్తూ ఊరుకునే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. మాట్లాడితే అనధికార లేఅవుట్లంట, కబ్జాకు గురైపోతా ఉందంట, కడప నడిబొడ్డున కబ్జా అంట. సిగ్గుండాల ఇట్లాంటి మాటలు మనం మాట్లాడాలంటే? మనం కడప నడిబొడ్డులో కబ్జా చేస్తూ ఉంటే ప్రభుత్వ అధికారులు అందరూ చూస్తూ ఉంటారా? అరే ఆ స్థలం ఎవరిది, ఏం జరిగిందని కూడా తెలుసుకోకుండా కబ్జాకు గురైపోయింది, పెద్ద పెద్ద అంతస్తులు కట్టేస్తా ఉన్నారు. సరే, మీ ఎవరికైనా సరే ఆడికి వచ్చిన వాళ్ళందరికీ, అంతమంది నాయకులు వచ్చినారు కదా, మీకు ఎవరికైనా సరే ఈ వ్యాపారం చేసుకునే దమ్ముంటే యాజ్ it is కట్టిన లెక్క, ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బులు అన్ని ఆన్లైన్ డీడీలే తీసింది. ఈ ఆన్లైన్ డీడీలు ఇచ్చి మీరు చేసుకునే దమ్ముంటే రాండి, చేసుకుంది రండి.
ఛాలెంజ్.
విత్ పర్మిషన్లతో మేము రెడీ చేపించిస్తాం, మీరు చేసుకుందరండి. చేసుకొని చేత కాదు, బతకని చేత కాదు. ఎవడన్నా బతుకుతా అంటే వాడి మీద పడదాం, ఎవడన్నా సంతోషంగా బతుకుతానంటే వాడి మీద పడి ఏడుస్తాం. ఎంతవరకు కరెక్ట్ ఇవన్నీ కూడా? డీకేటీ ల్యాండా ఇదేమన్నా కబ్జా చేయడానికి? ఎట్లా ఆ ల్యాండ్ ఎవరితో కూడా తెలుసుకోకుండా మనం కబ్జాకు గురైపోయింది. అధికారులు లంచాలు తీసుకున్నారు, వాళ్ళు అంత తిన్నారు, వీళ్ళు ఎంత తిన్నారు. అధికారులు మాట్లాడే స్థాయా మీది? ఏం జరిగిందో తెలుసుకోరా మీరు? అధికారులు అంటే అంత అలుసు. వీళ్ళు పెద్ద మొగోళ్ళు వచ్చినారని కమిషనర్ అంట, జాయింట్ కమిషనర్ అంట, ఈ మున్సిపల్ కమిషనర్ అంట, అందరు వీళ్ళ దగ్గరికి వచ్చి చేతులు కడుక్కొని నిలబడుకొని సార్ అని వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకేమైనా సందేహాలు ఉంటే ఎన్విరాన్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, లెటర్ పెట్టండి, పూర్తిగా మీకు కావాల్సిన సమాచారం అంతా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కార్పొరేషన్కి వెళ్తారా? కార్పొరేషన్ ప్లాన్కి సంబంధించి 12 లక్షల చిల్లర డబ్బులు కట్టున్నారు. వాళ్ళని అడగండి వెళ్ళి, ఎందుకు కట్టినారు ఈ 12 లక్షల చిల్లర అని చెప్పి వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోండి. వీధికి ఎక్కుతాం, అల్లరి చేస్తాం, ఎవరినైనా అల్లరి పాలు చేస్తామంటే ఇవన్నీ ఎంతవరకు కరెక్టు? ఇవేనా సిద్ధాంతాలు మీవి? ఈ ప్రకారం నడుచుకోమని చెప్పినారా మిమ్మల్ని? దయచేసి మరొక్కసారి చెప్తా ఉన్నా మీ అందరికి కూడా, ఏదైనా మనం ఒక పని చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాలా. ఏదో ఉనికి కాపాడుకుంటే చాలు ఈ నియోజకవర్గంలో ఏమైనా చేస్తాము కాబట్టి తప్పో ఒప్పో రాళ్ళు బుడద వేసేద్దాము, ఇసి తీసేసి తర్వాత వాళ్ళు కడుక్కొని సస్తారులే సావనీలే అనుకుంటే ఇది కరెక్ట్ కాదు.
ఇవే కొనసాగితే భవిష్యత్తులో అందరం కూడా ఎవరేమి వెనక్కి పోయేవాళ్ళు లేరు. భవిష్యత్తులో చాలా మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు వచ్చినప్పుడు తప్పకుండా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఎక్కడి నుంచి గతం మనం అధికారంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము, ప్రతిపక్షంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము, ఈ నియోజకవర్గంలో ఎన్ని సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నాం, అన్నీ మాట్లాడుకుందాం. ఎవ్వరు కూడా ఏదో దేనికో భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఎవరి బతుకులు వాళ్ళని బ్రతకనిస్తే అందరికీ గౌరవం ఉంటుంది. అట్లా కాకుండా వేరే వాళ్ళ బతుకుల్లో మేము దూరుతామంటే మాత్రం కొంత మంచిగా ఉండదనే విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా.
మొగలు అయితే రమ్మను.
దానికి అనుగుణంగానే వాళ్ళు పనిచేస్తారు.
ట్రస్ట్
రెండోది, ఈరోజు ఒక ఖాళీ స్థలం ఇక్కడ పెట్టేసి ఈ వచ్చే డబ్బులతో ఖాళీ స్థలంకి ఎవరైనా డబ్బులు ఇస్తామా? ఖాళీ స్థలానికి ఎవరు డబ్బులు ఇయ్యం. దాంట్లో అది ఆ ట్రస్ట్కి సంబంధించి ఏవైనా సరే వాళ్ళు సేవా కార్యక్రమాలు చేయాలంటే వాళ్ళకి డబ్బు కావాలా. డబ్బు కావాలంటే ఏం చేయాలా? దాన్ని లీజుకి ఎవరికి ఒకరికి ఇవ్వాలా. లీజుకి ఇస్తా అంటే లీజు మనం ఊరికే చూసుకుంటే మనం లీజు తీసుకొని ఈ స్థలం మాదని పెట్టుకుని డబ్బులు ఇస్తారా ఎవరన్నా? వాడు వ్యాపార సముదాయాలకు ఏదో ఒక దానికి ఉపయోగపడితేనే కదా. వ్యాపార సముదాయం ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు రెంట్ రావాలంటే ఏం చేయాలా? బిల్డింగ్ కట్టాలా. బిల్డింగ్ కట్టాలంటే ఊరికే అయిపోతుందా బిల్డింగు? కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెడితే కానీ బిల్డింగ్లు కావు,
బిల్డింగ్ కడితే కానీ బాగా.
బిల్డింగ్లు కడితే కానీ బాడుగలు రావు. ఈరోజు మనం వీళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే ఊరికే చూసుకొని డబ్బులు ఇయ్యం కదా. డబ్బు లేకపోతే వాళ్ళు సేవ చేయలేరు. వాళ్ళు సేవ చేయాలంటే డబ్బు కావాలి. డబ్బు కావాలంటే ఈ స్థలాన్ని ఎవరికొకరికి లీజ్ ఇవ్వాలా. ఆ లీజ్ తీసుకున్న వాళ్ళు డబ్బు కట్టాలంటే వాళ్ళు దాంట్లో ఏదో ఒకటి నిర్మించుకుంటేనే కదా జరుగుతుంది. అట్లా కాకుండా వాళ్ళు ఖచ్చితంగా సేవా ఈ ఏదైతే ఇప్పుడు 4 స్పెల్ కింద ఉంటుంది, 3 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది. ఈ 3 సంవత్సరాలకు ఒకసారి ఇప్పుడు ఏదైతే 1,15,000 రెంట్ ఉందో ఆ రెంట్ 3 సంవత్సరాలకు ఒకసారి 30% హైక్ చేస్తూ మనం రెంట్ వీళ్ళు ఎవరైతే పాడుకున్నారో వీళ్ళు రెంట్ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఇది తీసుకున్నందుకు గాను వీళ్ళు దాదాపుగా సంవత్సరం రోజులు రెంటు, 5 లక్షల అడ్వాన్సు, తర్వాత మళ్ళీ వీళ్ళకి షూరిటీ కింద దాదాపుగా 30 లక్షల రూపాయలు బ్యాంక్ గ్యారంటీ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ పెట్టుబడులు పెట్టి చేసిన తర్వాత ఎవడైనా వ్యాపారస్తుడు వ్యాపారం చేసుకోవడానికి తీసుకుంటాడా, లేకుంటే ఇవన్నీ తీసుకొని పక్కనే ఆడ చూస్తా వీళ్ళకి డబ్బులు ఇస్తారా? అర్థం లేని ఆరోపణలు, అర్థం లేని మాటలు, ఏదో మాట్లాడాలా, మేము ప్రతిపక్షము, దేశాన్ని ఉద్ధరించాలా, ఉద్ధరియమనే కదా అవకాశం ఇచ్చారు, అయిపోయింది, గమ్మున ఉండండి. ఇంకా అవకాశం వచ్చేవరకు ఎందుకు మాట్లాడతారు ఏవేవో పిచ్చి పిచ్చి మాటలన్నీ? ఏం దానివల్ల ఉపయోగము? ఇకపోతే కమిషనర్ దగ్గర అనుమతులు లేవు. అవును, అనుమతులు లేవు అంటే ఇప్పుడు నేను మీకు చెప్పిన, ఇప్పుడు కూడా మీకు ఇంతకు ముందే చెప్పిన, వీళ్ళ లెక్క ప్రకారం విఎల్టీ పెండింగ్ ఉందనేది వీళ్ళ వాదన. వాళ్ళు మేము లేదు, ఇది ట్రస్ట్కి సంబంధించిన ల్యాండు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ట్రస్ట్కి సంబంధించిన వాటికి ఎగ్జామ్షన్ ఉంది, దాని ప్రకారమే ఎండోమెంట్స్లో మాకు కూడా ఎగ్జామ్షన్ కావాలా అనే దాని ప్రకారం వీళ్ళు కోర్టుకు పోయినారు. దాని ప్రకారమే వీళ్ళకి కోర్టు క్లియర్గా ఆర్డర్ ఇచ్చింది.
Real smart.
ఈరోజు ఆడ మన సిఎస్ఐ చర్చ్ దగ్గర రిలయన్స్ మార్ట్ ఉంది, దానికి కూడా పన్ను ఎగ్జంప్షనే. ఇవన్నీ చారిటీస్ ఏవైతే ఉంటాయో వీటన్నిటి కూడా ఈ ప్రభుత్వాలకి దేనికి సంబంధం లేదు. ఏవైతే ఇవన్నీ కూడా ఉన్నాయో వీటన్నిటికీ ఈ ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది వర్తిస్తుంది. దాంట్లో భాగంగానే వీళ్ళు కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్ కోసం పోయినారు. ఈరోజు ప్లాన్ పెట్టినాం, 12,14,000 ఎందుకు కట్టినాము? ఒకసారి వెళ్ళి అడిగితే తెలుస్తుంది కదా. కార్పొరేషన్కి వెళ్ళి అందరు కార్పొరేటర్లు దండిగా మన దాదాపు 14 మంది 15 మంది వచ్చినట్టున్నారు కార్పొరేటర్లు. ఏం 15 మంది కార్పొరేటర్లు పోయి సిపి గారినో లేకుంటే ఏసీపీ గారినో లేకుంటే అడిగితే టౌన్ ప్లానింగ్లో అడిగితే ఎవరైనా చెప్తారు కదా, ఎందుకు వీళ్ళు 12,14,000 డబ్బులు కట్టండి, ఒక పిల్లోడు 6 లక్షల చిల్లర డబ్బులు ఎందుకు కట్టినారా అంటే చెప్పరా వాళ్ళు? ప్లాన్ ఎందుకు పెండింగ్ ఉంది, కోర్టు ఆర్డర్ రాలే. వీళ్ళు ఏం మనకు సంబంధం లేని విషయం కదా. మనం లీజుకు తీసుకున్న తర్వాత సైట్ ఏదైతే ఉంటుందో అది లీజుకు తీసుకున్న తర్వాత వాళ్ళన్నీ కరెక్ట్గా పెడితే దాని నుంచి మనం కంటిన్యూ చేస్తాం. వాళ్ళ పాత బకాయిలన్నీ మనం కాదు కదా కట్టం కదా మనము. లీజ్ ఎవడైతే తీసుకుంటాడో వాడు పాత బకాయిలు కట్టాడు కదా, 50 లక్షలు కోటి రూపాయలు పాత బకాయి ఉంటుంది. కోటి రూపాయలు పాత బకాయి మనం కట్టి ఈ నుంచి నడపం కదా. బకాయిలు క్లియర్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. దానికి సంబంధించి వాళ్ళు ఏదైతే కోర్టుకు పోయినారో గౌరవ కోర్టు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చింది. దాని ప్రకారం ఈరోజు ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ గారు ప్లాన్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది, ఇస్తారు. ఆల్రెడీ డబ్బులు కూడా కట్టి పెట్టున్నాం కదా, ఏదో అధికారం ఉంది కదా మాకు, లేకుంటే మేము అధికార పార్టీలో ఉన్నామని చెప్పి ఎక్కడ కూడా నిబంధనలు ఎక్కడ అతిక్రమించలే, అన్నీ కూడా నిబంధనల ప్రకారమే చేసినారు. కాబట్టి ఈరోజు ధైర్యంగా మాట్లాడగలుగుతా ఉన్నాం. మీరు సబ్జెక్ట్ తెలుసుకోకుండా ఎవడో బురద వేసేస్తాము, సమాజంలో ఎవడైనా బాగా బతుకుతా ఉంటే వాని మీద బురద చల్లేస్తాము, వాడు తుడుచుకొని సావని అంటే అది ఎంతవరకు కరెక్టు? కాబట్టి ఇవన్నీ ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. మీరు ఎవరైనా సరే బ్రహ్మాండంగా రావచ్చు. ఈ పేపర్లన్నీ మీరు ఒకసారి మీరు చదవండి. ఎవరో తోక వ్యక్తిని పట్టుకున్నారంట, ఏం వీళ్ళబ్బా చుట్టాలా మిగిలిన వాళ్ళందరూ? తోక వ్యక్తి అంటే తోక వ్యక్తి ఎవరు? తోక వ్యక్తికి ఇప్పుడు సంబంధం లేని మన ల్యాండ్ ఉంటుంది, అసలు మనకు సంబంధం లేకుండా నా పేరుతో ల్యాండ్ ఉంటుంది, నేను లేకుండా నా కొడుకు పేరు రిజిస్ట్రేషన్ చేపిస్తాడు ఆ ల్యాండ్? తోకనో ముండేమో లేకుంటే ఏదన్నా అవ్వచ్చులే, మనకు సంబంధం లేకుండా ఇంకొకరి పేరు రిజిస్ట్రేషన్ చేపించలేరు కదా. ఎవరికైతే అధికారం ఉంటుందో వాళ్ళు వచ్చి రిజిస్టర్ చేపిస్తేనే రిజిస్టర్ అవుతుంది. సరే మీకు లేదు గౌరవ కోర్టు మీద మీకు కోపం ఉంది, పోయి పోరాడండి, ఎవరు వద్దన్నారు? క్లియరెన్స్ ఇస్తే వాళ్ళు, ఇవ్వకపోతే వాళ్ళని కట్టమనే చెప్తాము. చారిటీకి మనకేం సంబంధం? డబ్బు కట్టద్దు మీరు, ఆ డబ్బు మేము కడతామని చెప్తామా? లేకుంటే లేదు మేము అధికార పార్టీలో ఉన్నాం మేము మాఫీ చేస్తామని చెప్తామా? చట్టం ఏదైనా సరే చట్టం చట్టం పని చేసుకుంటా పోతుంది. మనం మన పాత్ర ఏంది? మనం లీజుకు తీసుకున్నాం, లీజుకు తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనకి ఏదైనా సరే పూర్తి బాధ్యత మనది. గతంలో ఏం జరిగిందనేది చారిటీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు తప్ప మనకు సంబంధం లేని విషయం కదా.
అది కూడా కోర్టు ఆర్డర్ వచ్చింది. కోర్టు ఆర్డర్ అనుగుణంగానే మన ప్లాన్ వీళ్ళు ప్లాన్ ఏదైతే ఉందో వీళ్ళు అప్లై చేసినారు, ఆ ప్లాన్ కూడా వచ్చింది. అన్ని కాపీలు ఇస్తాము. అంతే తప్ప కబ్జాలు చేసేసినారు, మొత్తం తినేసినారు, సైట్లన్నీ తినేసి ఏమన్నా ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్ అంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసేస్తాము, ఏదో జరిగిపోతుంది కడపలో. ఏం జరగాలి, కడప చాలా.